Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో పెసరపప్పు మామిడికాయతో రసంని షేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకు నేను ఇక్కడ చూపిస్తున్నట్లు పెసరపప్పుని తీసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకున్నాను. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసేసుకుంటున్నాను. వీటిని యాడ్ చేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపుని వేసేసుకొని కొన్ని వాటర్ని వేసుకొని వీటిని ఉడికించేసుకోవాలి. నేను వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. సరిపోకపోతే మళ్ళీ మనం మధ్యలో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టేసుకొని చాలా మెత్తగా మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలండి. చూడండి, ఇవి ఉడకడానికి వాటర్ సరిపోవు కాబట్టి మనం మరొక గ్లాస్ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. సమ్మర్లో ఈ రసంని ఒకసారైనా ప్రిపేర్ చేసుకొని తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మామిడికాయలు వేసి ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ రసం టేస్ట్ మరింత ఎక్కువగా ఉంటుందండి. అలానే పెసరపప్పు చలువ కాబట్టి తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకునే టమాటా రసం, మిరియాల రసం ఇలా కాకుండా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. మనం వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ పప్పు మనకి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో కానీ లేదంటే ఏదైనా మ్యాషర్ తీసుకోండి, లేదంటే గరిటెతోనే మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. నేను ఇక్కడ గరిటెతోనే మ్యాష్ చేసి చూపిస్తాను. ఇలా మెత్తగా మనం గరిటని రౌండ్గా తిప్పేసుకుంటూ మ్యాష్ చేసుకుంటే మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి కాబట్టి చాలా మెత్తగా మ్యాష్ అయిపోతాయండి. చూడండి, ఇలా మ్యాష్ చేసుకోండి. అక్కడక్కడ మనకి పలుకులుగా ఉన్నా పర్వాలేదు, rasam టేస్ట్ బాగుంటుంది. నాలుగు టమాటాలని సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకున్నాను. తర్వాత మూడు పచ్చిమిర్చిలని కూడా సొగానికి కట్ చేసుకొని ఇలా వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకున్నాను. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను స్పైసీనెస్ కోసం. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకుంటున్నాను. ఉప్పు లేని వాళ్ళు సాల్ట్ని వేసుకోండి రుచికి సరిపడా. తర్వాత రెండు గ్లాసుల వాటర్ని వేసేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఈ రసంని ఉడికించుకోండి. మనం యాడ్ చేసిన ఈ టమాటాలు మొత్తం ఉడికిపోయి ఈ పప్పుతో పాటు కలిసిపోవాలి. ఇలా బాగా బాయిల్ అవుతున్నాయి కదా, మనకి టమాటాలు కూడా బాగా మ్యాష్ అయిపోయే విధంగా ఉడికిపోవాలండి. అప్పుడే మనకి rasam టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికిపోయిన ఈ రసంని స్టవ్ నుంచి పక్కకు తీసేసుకొని ఇప్పుడు వేరొక బాండి పెట్టుకొని ఆయిల్ని ఒక ఐదు నుంచి ఆరు టీ స్పూన్లు వేసుకొని అందులోకి మూడు వెల్లుల్లి రెబ్బలు, వన్ టీ స్పూన్ పోపు దినుసులు, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నది, తర్వాత రెండు ఎండుమిర్చి, కొన్ని కరివేపాకులను వేసేసుకొని ఈ పోపు బాగా వేగిపోయే వరకు వేపుకోండి. పోపు ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రసంని ఇందులో వేసేసుకోండి.
rasam యాడ్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఒక బాయిల్ వచ్చి పొంగు పొంగే వరకు రసంని ఉడికించుకోవాలి. rasam పొంగిపోయి పొయ్యి మీద పడితే టేస్ట్ బాగుండదండి. మనం అక్కడే ఉండి ఈ రసంని వన్ బాయిల్ వచ్చే వరకు ఈ విధంగా ఉడికించేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఈ rasam టేస్ట్ ఎలా ఉంది అన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరైతే ఎలా ప్రిపేర్ చేసుకుంటారో నాతో షేర్ చేసుకోండి. నేను కూడా అదే విధంగా ట్రై చేస్తాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.